ఈనాటి క్రైస్తవుల్లో కన్నీటి ప్రార్థన కరువైపోయింది. అది ఆపత్కాలంలో వాడుకునే స్పెషల్ కార్డులాగా దాన్ని దాచిపెట్టారు. అది చివరి అస్త్రం అన్నమాట. ఏ రూట్లో కూడా పని అవ్వకపోతే పొలామని ఏడ్చేస్తారన్నమాట. అప్పుడు సేవ చేసిన మూడున్నర సంవత్సరాల్లో లాజరు శవం వంటి భయంకరమైన సవాళ్ళు ఎదుర్కొన్నప్పుడు, పదిహేను వేల మంది జనం కూర్చొని ఆకలితో చూస్తున్నప్పుడు టెన్షన్ వచ్చేసేసి ఏడ్చాడా? సుమారు పదిహేను వేల మంది జనం కూర్చుంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పంచిపెట్టడం సింపుల్గా అన్నాడు. ఆరు వేల దయ్యాలు ఒకసారి ఏయ్ పో అన్నాడు, వెళ్ళిపోయింది అంతే. కుళ్ళిపోతున్న శవం దగ్గరికి వెళ్ళి తండ్రి నీ ఎల్లప్పుడూ నా ప్రార్థన ఆలకిస్తున్న నీకు స్తోత్రం, ఏయ్ బయటకు వచ్చి అన్నాడు వచ్చాడు. అంటే పరలోక రాజ్యము చేత అంగీకరించబడటానికి ఆ పరిశుద్ధ ప్రవేశం కొరకు కన్నీళ్లు కార్చారు, ప్రార్థన చేశాడు తప్ప అయ్యో ఆరు వేలు దయ్యాలంటే ఎలాగ ప్రభు ఇప్పుడు ఏం చేయాలి తండ్రి, కృపగలవాడ కనికరించబడి దూతను పంపించు, మిఖాయేలు ఏం చేస్తున్నాడు, ఎవడో ఒకరిని సపోర్ట్ పంపు, ఒక్కనైపోయి నల్లెల్లుయా అన్నాడేంటి? ఎంత పెద్ద సవాలు తన ముందున్న చిరునవ్వుతో ఒక స్తోత్రం చెప్పి దాన్ని తెగ్గొట్టేశాడు తప్ప పొలోమని ఏడ్చిన సందర్భాలు.